చేద్దాం, పోరాడదాం, పోరాడదాం. టిఎస్ ఉద్యోగ భద్రత, HR policy, HR policy, HR policy. పాద జిందాబాద్, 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 జిందాబాద్. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ.
ఈయన మురళీకృష్ణ, ఈయన జేఏసీ జిల్లా అధ్యక్షులు, నేను ప్రధాన కార్యదర్శి. మేమందరం కూడాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సమగ్ర శిక్ష అభియాన్లో ప్రాజెక్టులోని కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వివిధ కేటగిరీ ఉద్యోగులు సార్. మేము గత 10 నుండి 15 సంవత్సరాల సర్వీస్ కలిగి మేము ఉన్నాము. మేము కూడాను ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే మా సర్వీసులు రెగ్యులర్ చేయండి అయ్యా, సమాన పనికి సమాన వేతనం కల్పించి అవుట్ సోర్సింగ్ వాళ్ళని కాంట్రాక్ట్ విధానంలోకి మార్చండి అయ్యా, మహిళా ఉద్యోగులకి అనేక రకాలైనటువంటి ఫెసిలిటీస్ కల్పించండి అయ్యా అని మేము అనేక రకాలుగా హెచ్ఆర్ పాలసీ కలిగించండి, ఎంటీఎస్ ఇవ్వండి, ఏదేమైనా సరే మేము మీరు చేసినటువంటి రెగ్యులరైజేషన్ మేము అర్హులమని చెప్పి అనేక విధాలుగా మేము ఈ ప్రభుత్వానికి విన్నవించాం. ఆ రోజు ఆయన ప్రతిపక్ష నేత హోదాలో ఈ రాష్ట్రంలో పర్యటించేటప్పుడు పాదయాత్ర పేరుతోని మీ హామీలు మేము ఆయనకి మా సమస్యలు ప్రస్తావించేటప్పుడు వాళ్ళు కూడా మీ చేస్తున్నటువంటి ఈ న్యాయపరమైనటువంటి డిమాండ్లు సరైనవని మీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీ అందరినీ రెగ్యులర్ చేస్తాం, రెగ్యులరైజ్ చేస్తాం, వీలైనంత ఎక్కువ మందిని ఈ ప్రభుత్వంలోకి లాగేస్తాం అని ఆ రోజు ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రాప్తికి ఆయన మాకేదో మంచి చేస్తారనే ఉద్దేశంతో మేమందరం కూడాను కలిసికట్టుగా ఉండి ఆయన విజయంలో కూడా మేము కీలక పాత్ర పోషించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈరోజు ఆ ప్రభుత్వం వచ్చి నేడు ముఖ్యమంత్రి ఆ రోజు మాట్లాడిన మాటలకి ఈరోజు చేస్తున్న చేతలకి పొంతలేని పరిస్థితిలో ఉండడం వల్ల ఈరోజు రోడ్డు ఎక్కవలసి వచ్చింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మేము పనిచేసినటువంటి సకాలంలో కాలానికి సకాలంలో జీతాలు చెల్లించండి, మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం హామీలు నెరవేర్చండి, మాకు రెగ్యులర్ చేయండి, మీకు రెగ్యులర్ చేయడానికి వీలు పక్షంలో హెచ్ఆర్ పాలసీ అమలు చేయండి, ఎంటీఎస్ కల్పించండి, సమాన పనికి సమాన వేతనం కల్పించి అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా కాంట్రాక్ట్ విధానంలోకి తీసుకురండి అని మేము అనేక విధాలుగా ఆయనకి ముందస్తుగానే సమాచారం ఇచ్చినప్పుడు కూడా ఈరోజు మాకు రోడ్డు ఎక్కించే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మీ మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మేమేది మేము గొంతమ్మ కోరికలు కోరట్లేదు, మీరు మాట తప్పరని మడవ తిప్పరని మాకు తెలుసును. కాబట్టి మీరు ఏ రోజైతే ఆ రోజు పాదయాత్ర సమయంలో హామీ ఇచ్చారో, తర్వాత అసెంబ్లీ సాక్షిగా మీరు ఏమైతే మాట్లాడారో అవన్నీ కూడా నెరవేర్చి మాకు మీరు దేవుడయ్యే పరిస్థితులు తీసుకురండి అయ్యా అని ముఖ్యమంత్రి గారిని మీ మీడియా ద్వారా వేడుకుంటున్నాను, తెలియజేస్తున్నాను.
ఓకే.
8లో మన అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు ప్రధాన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సమాన పనికి సమాన వేతనము, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, ఆలోక విధానము ఇదొక విధానమని చంద్రబాబు నాయుడు ఎండగట్టిన పరిస్థితుల్లో ఈయన ప్రతిపక్ష పాత్రని మహా పోషించాడు. ఆయన ప్రతిపక్ష పాత్రకే పరిమితమైనట్లుంది. పాలకపక్షంలో ఉండి కూడా మా యొక్క న్యాయమైన డిమాండ్ల కోరికలు తీరుస్తానని చెప్పేసి ఈరోజు మర్చిపోవడం జరిగింది. రేపు ప్రతి ఒక్కరికి అడగని వాళ్ళకి అడిగిన వాళ్ళకి లేనిపోని బటన్లు నొక్కి అందరికీ చూపిస్తున్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో మాకు బటన్ వచ్చే అవకాశం వచ్చింది. ఆ బటన్ నొక్కి మేము కూడా మేమేంటో చూపించుకుంటాము. రాష్ట్రంలో 26,000 మంది కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. 26,000 లక్షల మంది కూడా రేపు మీ పార్టీకి మీ వ్యతిరేకంగా మేము పనిచేయవలసిన పరిస్థితి ఏర్పాటు చేయించుకోకండి. రేపు జరగబోయే ఎన్నికల్లో మీకే మేమే మళ్ళీ మీ గెలుపు కోసం మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మా న్యాయమైన కోరికలు తీర్చి ఈ సందర్భంగా న్యాయమైన కోరికలు తీర్చి హెచ్ఆర్ పాలసీ కానీ ఎంటీఎస్ కానీ ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాం.
నా పేరు మురళీకృష్ణ, శ్రీకాకుళం సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీ అధ్యక్షుడిని. ఒకటే మాట సార్, మీడియా ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అందరం కూడా మేము 10th class క్వాలిఫికేషన్తో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో లేము సార్. అందరం కూడా బీఈడీలు, పీజీలు, టెట్ క్వాలిఫై ఉన్నాం సార్. అందరం కూడా ఇక్కడ క్వాలిఫై అందరూ కూడా రాష్ట్ర ద్వారా వచ్చిన వాళ్ళమే. గవర్నమెంట్ ఏంటంటే ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి 2019లో పాదయాత్రలో వచ్చేటప్పుడు, గవర్నమెంట్ చేపట్టక ముందు వచ్చేటప్పుడు ఎటువంటి హామీలు ఇచ్చున్నారో మీ హామీలకి మేము అందరం కూడా లోబడి మీ యొక్క జెండాలు మోసాం సార్. అటువంటిది ఇప్పుడు మా ఎజెండా కన్నా ప్రకటించామంటే మీ ప్రభుత్వం గద్దె దిగిపోయే పరిస్థితి కూడా వచ్చింది. దయచేసి మీ జెండాలు మోసేటట్లుగా మోసే వాళ్ళందరూ కూడా మా ఎజెండాను మళ్ళీ ప్రకటించి మీరు ప్రభుత్వం గద్దె దిగేటట్లుగా మీరు చేసుకోవద్దు. మా అందరి తరపున కూడా ఒకటే వేడుకుంటున్నాం. ఒకటి మాకు ఎంటీఎస్ అయినా చేయించండి, లేకుంటే హెచ్ఆర్ పాలసీని ప్రకటించండి. మీకు రెగ్యులర్ చేసే అవకాశం లేనట్లయితే అంతే. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అంటే క్వాలిఫైడ్ లేకుండా మేమైతే లేము సార్. ఇదే ఈ యొక్క నిరుద్యోగులందరం కూడా మొన్న మా యొక్క రాష్ట్రం ద్వారా వచ్చాము. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మీరు చూశారు మా యొక్క తడాకా ఏంటని చెప్పేసి. అదే మళ్ళీ గవర్నమెంట్ దిగేటట్లుగా మీరు చేసుకోవద్దు. ఇది మీకు హెచ్చరిక మాత్రమే. దయచేసి దీన్ని మీరు మన్నించి మా యొక్క నాణ్యమైన కోరికలను, న్యాయపరమైన కోరికలను కోరే మీరు ఎటువంటి కూడా మీ గ్రీనింగ్లు కావాలనుకోలేదు, లేకుంటే గెజెట్ ఆఫీసులు కావాలనుకోవట్లేదు. మాకు అందరూ కూడా రెగ్యులర్ చేయండి. అది చేయలేని పక్షంలో అట్లీస్ట్ హెచ్ఆర్ పాలసీ ప్రకటించి ఎంటీఎస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాం. లేని పక్షంలో రానున్న ఎలక్షన్లో, వస్తున్న ఎలక్షన్లో గవర్నమెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ బుద్ధి చెప్పడానికి ఈ 26,200 మంది కుటుంబాలు తీసుకున్నట్లయితే దగ్గర 1,20,000 ఓట్ల వరకు ఉన్నాయి. ఈ ఓట్ల యొక్క ప్రతీకారాన్ని మీరు లోన్ అవుతారో లేకుంటే మాకు న్యాయపరమైన కోరికలు తీరుస్తారో అది మీకే విడిచిపెట్టేస్తున్నాం సార్. ఈ మీడియా ద్వారా గవర్నమెంట్ ఒకటే, ఈ రోజు కూడా మేము 7-8 రోజు సమ్మె చేసుకున్నప్పుడు కూడా కొంతమంది నాయకులకి ఇంకా మేము చేస్తున్న సమ్మె కూడా తెలియనట్లుగా పరిహాసాలు ఆడుతున్న విషయం కూడా మాకు వచ్చింది. దయచేసి ఒకటే చెప్తాను, ఇప్పుడు మీరు ఎన్ని పరిహాసాలు ఆడినా, మీరు ఎంత కలబలు మాట్లాడినా సరే వస్తున్న ఎలక్షన్లో ఖచ్చితంగా మా న్యాయం చేకూరకపోతే మా యొక్క కుటుంబాలందరం కలిపి మీ యొక్క మళ్ళీ ప్రతిపక్ష హోదాకి పంపిస్తాం. ఇది మాత్రం మా సమగ్ర శిక్ష ఉద్యోగుల శ్రీకాకుళం తరపున, ఆంధ్ర రాష్ట్రం తరపున మా యొక్క హెచ్చరిక స్వీకరించి మా యొక్క న్యాయపరమైన డిమాండ్లను నెరవేరుస్తారని కోరుతున్నాం.